అబ్రహాము తనలో తను కుమిలిపోతూ ఉంటే అబ్రహాము రెస్పాండ్ అయితే, అబ్రహాము మాట్లాడితే, అబ్రహాము ఆ యొక్క ఐగుప్తు ఫరో మీదకి చెలరేగితే అబ్రహాము చనిపోయేవాడే, ఆ ఫరో రాజు చంపేసేవాడే. కానీ అబ్రహాము మౌనంగా ఉండి ఏడుస్తున్నాడు. తన కన్నీళ్లు చూసిన దేవుడు, తన బాధను చూసిన దేవుడు రెస్పాండ్ అవుతున్నాడు. నీ నిమిత్తం దేవుడు రెస్పాండ్ అవ్వాలి, నీ నిమిత్తం దేవుడు బయలుదేరాలి. ఆమేన్. దేవుడు నీ కొరకు బయలుదేరాలండి. పరలోకం నీ గురించి స్పందించాలండి. అక్కడ నుంచి పంపించబడిన వ్యక్తుల కొరకు పరలోకమే స్పందించాలి, దేవుడే స్పందించాలి. నీ నిమిత్తం ఎవరు స్పందిస్తున్నారు? చూడండి, దేవుడు ఆ దేశానంతటికి ఒక మంట, ఒక తెగులు పట్టించాడు దేవుడు. భయపడిపోయారు. నాకు నువ్వు చెల్లి ఎందుకని చెప్పావు, శారా నీ చెల్లిని ఎందుకు చెప్పావు, అబద్ధం ఆడావు, దేవుడు మాకు ఈ శిక్ష వేశాడు, ఇదిగో నువ్వు పట్టుకున్నవన్నీ, ఏమండి ఏనండి ఒకసారి, నువ్వు పట్టుకున్నవన్నీ, నువ్వు ఏదైతే టచ్ చేసావో అవన్నీ తీసుకొని ఇక్కడి నుంచి మీరందరూ బయలుదేరండి. గట్టి చెప్పండి. మీకు చెప్తున్నానండి, మీరు దేవుని మీద ఆధారపడితే నీవు నీ ఇబ్బంది విషయంలో, నీ లోటు విషయంలో ఏదైతే నువ్వు కావాలని కోరుకుంటున్నావో మనుషుల వైపు చూడకుండా, ఏమండి వింటున్నారా? మనుషుల వైపు చూడకుండా నువ్వు దేవుని వైపు చూడగలిగితే, నా ప్రభు 1000 కళ్ళతో చూస్తున్నాడు, ఆయనకి వెళ్ళి తిరిగి మాట్లాడతావేమోని. నువ్వు ఆయన వైపు చూడగలిగితే, నా ప్రభు అంటున్నాడు, ఈ మాట గుర్తుపెట్టుకోండి, అసలు నీకు తెలియని వ్యక్తులు తీసుకొచ్చి నా ప్రభు నీకు అద్భుతం చేయబోతున్నాడు. కొట్టండి ఒకసారి, గట్టి కొట్టండి ఒకసారి. నీకు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి, అన్యుల్ని తీసుకొచ్చి నా ప్రభు ఒక అద్భుతం చేయబోతున్నాడండి. ఆమేన్. ఎలాంటి అద్భుతం? ఆర్థికంగా ఒకవేళ కుమిలిపోతే ఆర్థికంగా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. ఒకవేళ ఇంకేదైనా కావాలని కోరుకొని నష్టాన్ని చూసి ఇబ్బంది పడుతున్నావేమో, నేను చెప్తున్నానండి, నేను కోకిలంపాడులో, కోకిలంపాడు తెలుసుగా, కోకిలంపాడులో ఎకరం పొలం కొనబడుతున్నాను. ఆమె అనండి, గట్టి చెప్పండి. నిన్నే ఎదిలి మొత్తం మాట్లాడేసి వచ్చానండి. ఈ ఎకరం పొలం కొనబడుతున్నాను. నాకు తెలియని వ్యక్తుల్ని అన్యుల్ని తీసుకొచ్చి నా ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. నాకు ఆ నమ్మకం ఉందండి. నా దేవుడు జీవం కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు. ఆయనకు నోరుంది, మాట్లాడతాడు. ఆయనకు కళ్ళున్నాయి, చూస్తాడు. ఆయనకు గొంతుంది, స్వరముతో మాట్లాడగలుగుతాడు. ఆయనకు కాళ్ళున్నాయి, నడుస్తాడు.
ఆయనే జ్ఞానం, జ్ఞానంగా నడిపిస్తాడు. ఆయన జీవం కలిగిన దేవుడు కాబట్టే, ఆయన ఉన్నాడు కాబట్టే ఈరోజు నేటికి మనమున్నాం. ఆమేన్. నేను నమ్ముతున్నానండి, నా జీవం కలిగిన దేవుడి మీద నేను గొప్ప ప్రణాళిక పెట్టుకున్నాను, నా జీవితంలో చేస్తాడని నేను పరిపూర్ణంగా ఆయన నమ్మాను. ఆమేన్. అవుతుంది. నీకు కష్టం వస్తే ప్రభు దగ్గరికి వెళ్తున్నావు, నీకు బాధ వస్తే ప్రభు దగ్గరికి వెళ్తున్నావు, నీకు ఇబ్బంది వస్తే దేవుడి దగ్గరికి వెళ్తున్నావు. కానీ అన్నీ బాగుంటే దేవుడి దగ్గరికి రావాలన్న ఆలోచన లేదు నీకు. అసలు ప్రార్థనే మర్చిపోయారండి, అసలు ఉపవాసమే మర్చిపోయారండి. ఈరోజు క్రైస్తవ లోకం ఉపవాసాన్ని మర్చిపోయింది, సరైన ప్రార్థన లేదు. ఏమనంటే ఏమంటారంటే, పగలంతా పనులు చేసుకుంటున్నామండి, పగలంతా జాబ్కి వెళ్తున్నామండి, పగలంతా ఇది చేస్తున్నాం, వచ్చేసరికి ప్రార్థన చేయాలంటే అలసిపోతున్నాం. ఏదో చిన్న ప్రార్థన చేసుకుని ప్రభా ఈరోజు అంతా కాపాడినందుకు స్తోత్రం. మళ్ళీ ఉదయాన్నే లేగానే ఎంత త్వరగా లేచి పనులన్నీ చేసుకొని మళ్ళీ వెంటనే పనికి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుణ్ణి పట్టించుకునేవారు లేరండి. నీకు కష్టం వస్తే దేవుని సన్నిధిలో మోకాళ్ళేస్తావు, నీకు ఇబ్బంది వస్తే మోకాళ్ళేస్తావు. నేను అలా చెప్పట్లేదు, అసలు అది కరెక్ట్ కాదు. నీకు అవసరతున్నా అవసరం లేకపోయినా ప్రతిరోజు దేవుని పాదాలు నీకు కావాలి. ఆమేన్. ప్రతిరోజు దేవుని పాదాలు నువ్వు పట్టుకుంటే నీ స్థితిని నా ప్రభు గొప్ప చేయబోతున్నాడు. ఆమేన్. చూడండి, ఒకవేళ మీరు ప్రతిరోజు బలిపీఠం దగ్గరికి వెళితే, నమ్మండి, ఇది అందరికీ కాదు, ఇది కొందరికే. నా మాట అర్థమైందండి? ఈ మాట అందరికీ కాదు, కొందరికే. ప్రతిరోజు నువ్వు దేవుడి దగ్గరికి వెళితే, ఒకవేళ వెళ్తున్నావేమో, అయితే నీ జీవితంలో జరిగేది ఏంటంటే, అక్కడ మాట ఉంది చూడండి, అక్కడ మాట ఉంది చూడండి, 10వ వచనం. ఆ దేశంలో కరువు వచ్చెను, ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించడానికి వెళ్ళాడు. చాలండి, చాలు. ఇక్కడ ఇది స్పష్టంగా వినండి, ఇది అందరికి కోసం కాదు, కొందరి కొరకే. ఆ కొందరిలో నువ్వున్నావు. ఆమేన్. గట్టి చెప్పండి ఆమేన్. నీ ప్రార్థనా జీవితం నువ్వు దేవుడితో సంబంధం కలిగి ఉన్నావు కాబట్టే, నువ్వు దేవుడితో ఫెలోషిప్ ఒక సంబంధాన్ని కలిగి ముందుకు అడుగులేస్తున్నావు కాబట్టే నీకు కరువు అనేది రావటం వాస్తవమే. కరువు అనేది ఎలాంటి కరువు అంటే, కరువు ప్లేస్లో ఏదైనా శ్రమను పెట్టుకోండి. నీ జీవితంలో ఏ లోటైతే చూస్తున్నావో అదే, నీ జీవితంలో ఏదైతే నీకు కన్నీళ్ళు తెప్పిస్తా ఉందో అదే.
నీ జీవితంలో ఏది లోటుగా ఉందో అదే. అయితే నువ్వు ఒక మాట గుర్తుపెట్టుకో, కొన్ని కొన్నిసార్లు అండి మనం బాగానే ఉంటాం, ఎందుకు ఐగుప్తుకి వెళ్తున్నామో మనకు తెలియదండి. ఎందుకు ఐగుప్తుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందో కూడా మనకు తెలియదు. అసలు మన పరిమితి అంటే మన యొక్క దాన్ని ఏమంటారంటే మన గురించి మనకే తెలియనంతగా మనం ఐగుప్తుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పుడు చూడండి, ఐగుప్తుకి వెళ్ళాడు అబ్రహాము, ఐగుప్తుకి వెళ్ళాడు. ఇప్పుడు అబ్రహాముకి ఐగుప్తులో నష్టం ఎదుర్కోబోతున్నాడు. ఇప్పుడు ఐగుప్తులో అబ్రహాము మెంటల్గా బలహీనమైపోతున్నాడు. ఆలోచనలో, తలంపుల్లో, కోరికలో కృంగిపోతున్నాడు. అరే మంచిగా ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవుడే దీవిస్తానని చెప్పాడు, దేవుడే గొప్ప చేస్తానని చెప్పాడు, దేవుడే నిన్ను ఉన్నతంగా చేస్తా అని చెప్పాడు. అయితే ప్రార్థన చేయటం ఆయన చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. కానీ తన జీవితంలో ఒక శ్రమ అనేది స్టార్ట్ అయింది, ఒక ఇబ్బంది అనేది స్టార్ట్ అయింది, ఒక శ్రమ స్టార్ట్ అయింది. ఈ శ్రమ వల్ల మెంటల్గా డిసప్పాయింట్ అయిపోతున్నాడు. తన జీవితంలో ఎవరికి చెప్పుకోలేని ఒక వేదన. తన భార్యను తీసుకెళ్ళి వేరే ఒకడు తన ఇంట్లో పెట్టేసుకున్నాడు. చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోతున్నాడు. దేవుడికి కూడా చెప్పుకోలేనంత పరిస్థితి. విశ్వాసులకు తండ్రి కలిగిన వాడు మౌనం అయిపోయాడండి. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్నిసార్లు దేవుడే మీ జీవితాన్ని ఐగుప్తుకి అప్పచెప్తాడు. దేవుడు కావాలనే ఐగుప్తు అనే శ్రమలోకి తీసుకెళ్తాడు, ఐగుప్తు అనే కష్టంలోకి తీసుకెళ్తాడు, ఐగుప్తు అనే ఇబ్బందులోకి తీసుకెళ్తాడు. అయితే నువ్వు గమనించాల్సిన విషయం ఏంటంటే, నీ జీవితం లోటుగా ఉంది కదా, నీ జీవితం ఏమీ లేదు కదా, ఒంటరి గువ్వవలే మూలుగుచూ ఏడుస్తున్నావు కదా, ఏమీ లేదు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే అని వెనకంజ వేసి మౌనంగా ఉంటున్నావు చూసావా? ఈ లోటులన్నీ పోల్చడానికే నా ప్రభు శ్రమలో నిన్ను నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఐగుప్తుకు వెళ్ళాల్సిన పరిస్థితి, గుండె పగిలే విషయం. మీ జీవితంలో చూడండి, ఏదైనా వస్తువు ఇలా పడేసామనుకో, ఏమంటే వింటున్నారా? వస్తువు ఇలా పడేసామనుకో పగిలిపోద్దా? పగిలిపోదా కదా? దాని శబ్దం మనకు వినపడిద్ది, కానీ గుండె పగిలిన శబ్దం ఎవ్వరికి వినపడదండి. గుండె పగిలిన శబ్దం ఎవరికి వినపడదో.
అది ఎవరికి అర్థం కాదు, కానీ మనుషులకు వినబడకపోవచ్చేమో కానీ నీ గుండె పగిలిన శబ్దం దేవుడు వింటాడు, విన్నాడు. ఆమేన్. ఆయన వినే దేవుడు అండి. అబ్రహాము గుండె పగిలింది, మెంటల్గా డిసప్పాయింట్ అయిపోయాడు, కృంగిపోతున్నాడు. ఏంటిది నా జీవితంలో ఈ ఐగుప్తు మార్గంలో నేను ఎందుకు రావాల్సి వచ్చింది? నేను మీకు చెప్తున్నానండి, కొన్ని కన్నీళ్ళు మీకు మంచి కోసమే. ఆమేన్. గట్టి చెప్పండి. కొన్ని కన్నీళ్ళు, కొన్ని ఇబ్బందులు కావాలని మీ జీవితంలోకి వస్తున్నాయి. కొందరు వ్యక్తులు వస్తారు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిన్ను నీవు కంట్రోల్ చేసుకోవాలి, నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. నీకు దేవుడికున్న సంబంధం తెగిపోకూడదు. ఆమేన్, ఆమేన్. నువ్వు ఏదైనా చేయి, అక్కడ నువ్వు ఎలాగైనా ఉండు, కానీ దేవుడికి నీకున్న సంబంధం తెగిపోకూడదు. ఎలాగైనా ఉండానంటే దానికి అర్థం ఏంటి? పాపం చేయి, ఇంకేదో చేయని కాదండి. నిన్ను నీవు జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాదు. దేవుడు అర్థం చేసుకునే దేవుడు అండి. ఆమేన్ అనండి. అర్థం చేసుకునే దేవుడు. అయితే నేను ఒక మాట చెప్తాను, తన భార్యకి హాని చేయాలని చూస్తే దేవుడు దేశాన్ని దుఃఖపెట్టేలాగా చేశాడండి. ఆమేన్. అబ్రహాము తనలో తను కుమిలిపోతూ ఉంటే అబ్రహాము రెస్పాండ్ అయితే, అబ్రహాము మాట్లాడితే, అబ్రహాము ఆ యొక్క ఐగుప్తు ఫరో మీదకి చెలరేగితే అబ్రహాము చనిపోయేవాడే, ఆ ఫరో రాజు చంపేసేవాడే. కానీ అబ్రహాము మౌనంగా ఉండి ఏడుస్తున్నాడు. తన కన్నీళ్లు చూసిన దేవుడు, తన బాధను చూసిన దేవుడు రెస్పాండ్ అవుతున్నాడు. నీ నిమిత్తం దేవుడు రెస్పాండ్ అవ్వాలి, నీ నిమిత్తం దేవుడు బయలుదేరాలి. ఆమేన్. దేవుడు నీ కొరకు బయలుదేరాలండి. పరలోకం నీ గురించి స్పందించాలండి. అక్కడ నుంచి పంపించబడిన వ్యక్తుల కొరకు పరలోకమే స్పందించాలి, దేవుడే స్పందించాలి. నీ నిమిత్తం ఎవరు స్పందిస్తున్నారు? చూడండి, దేవుడు ఆ దేశానంతటికి ఒక మంట, ఒక తెగులు పట్టించాడు దేవుడు. భయపడిపోయారు. నాకు నువ్వు చెల్లి ఎందుకని చెప్పావు, శారా నీ చెల్లిని ఎందుకు చెప్పావు, అబద్ధం ఆడావు, దేవుడు మాకు ఈ శిక్ష వేశాడు, ఇదిగో నువ్వు పట్టుకున్నవన్నీ, ఏమండి ఏనండి ఒకసారి, నువ్వు పట్టుకున్నవన్నీ, నువ్వు ఏదైతే టచ్ చేసావో అవన్నీ తీసుకొని ఇక్కడి నుంచి మీరందరూ బయలుదేరండి. గట్టి చెప్పండి. మీకు చెప్తున్నానండి, మీరు దేవుని మీద ఆధారపడితే, నీవు నీ ఇబ్బంది విషయంలో, నీ లోటు విషయంలో ఏదైతే నువ్వు కావాలని కోరుకుంటున్నావో మనుషుల వైపు చూడకుండా, ఏమండి వింటున్నారా? మనుషుల వైపు చూడకుండా నువ్వు దేవుని వైపు చూడగలిగితే, నా ప్రభు 1000 కళ్ళతో చూస్తున్నాడు, ఆయనకి వెళ్ళి తిరిగి మాట్లాడతావేమోని. నువ్వు ఆయన వైపు చూడగలిగితే, నా ప్రభు అంటున్నాడు, ఈ మాట గుర్తుపెట్టుకోండి, అస్సలు నీకు తెలియని వ్యక్తులు తీసుకొచ్చి నా ప్రభు నీకు అద్భుతం చేయబోతున్నాడు. కొట్టండి ఒకసారి, గట్టి కొట్టండి ఒకసారి. నీకు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి, అన్యుల్ని తీసుకొచ్చి నా ప్రభు ఒక అద్భుతం చేయబోతున్నాడండి. ఆమేన్. ఎలాంటి అద్భుతం? ఆర్థికంగా ఒకవేళ కుమిలిపోతే ఆర్థికంగా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. ఒకవేళ ఇంకేదైనా కావాలని కోరుకొని నష్టాన్ని చూసి ఇబ్బంది పడుతున్నావేమో, నేను చెప్తున్నానండి, నేను కోకిలింపాడులో తెలుసుగా, కోకిలింపాడులో ఎకరం పొలం కొనబడుతున్నాను. ఆమె అనండి, గట్టి చెప్పండి. నిన్నే ఎదిలి మొత్తం మాట్లాడేసి వచ్చానండి. ఈ ఎకరం పొలం కొనబడుతున్నాను. నాకు తెలియని వ్యక్తుల్ని అన్యులతో తీసుకొచ్చి, అన్యులు తీసుకొచ్చి నా ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. నాకు ఆ నమ్మకం ఉందండి. నా దేవుడు జీవం కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు. ఆయనకు నోరుంది, మాట్లాడతాడు. ఆయనకు కళ్ళున్నాయి, చూస్తాడు. ఆయనకు గొంతుంది, స్వరముతో మాట్లాడగలుగుతాడు. ఆయనకు కాళ్ళున్నాయి, నడుస్తాడు. ఆయనే జ్ఞానం, జ్ఞానంగా నడిపిస్తాడు. ఆయన జీవం కలిగిన దేవుడు కాబట్టే, ఆయన ఉన్నాడు కాబట్టే ఈరోజు నేటికి మనమున్నాం. ఆమేన్. నేను నమ్ముతున్నానండి, నా జీవం కలిగిన దేవుడి మీద నేను గొప్ప ప్రణాళిక పెట్టుకున్నాను, నా జీవితంలో చేస్తాడని నేను పరిపూర్ణంగా ఆయన నమ్మాను. ఆమేన్. నేను అడుగుతున్నాను, నీకేదది? నీకేదది? ఎంతవరకు దేవుని తక్కువ అంచనా వేసి, తక్కువ అంచనా వేసి దేవుని ఎప్పటికీ తక్కువ చేస్తున్నావే తప్ప దేవుని గొప్పని చేయలేకపోతున్నావు. నీ ఆలోచనలో, నీ తలంపులో ఎప్పుడు దేవుడు గొప్పగానే ఉండాలి. ఆమేన్. చూడండి, ఒక అన్యుడు, ఒక ఫరో రాజు, వాడు ఏం చేస్తున్నాడు? నువ్వు పట్టుకున్నవన్నీ తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరు. ఇక్కడ వెండి ఉంది, ఇక్కడ బంగారం ఉంది, మొత్తం నువ్వు పట్టుకున్నవన్నీ ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఆమేన్. అక్కడ మాట ఉంటుంది చూడండి ఒకసారి, 13 వచ్చి నీకు ముగిస్తున్నాను. 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 2వ వచనం.
13:2. అబ్రాము వెండి బంగారములు బహుధనవంతుడై ఉండెను. హల్లెలూయా. చూడండి, శ్రమలో నువ్వు నిలబడితే చాలు, నీ కష్టంలో నువ్వు నిలబడితే చాలు, నీ ఇబ్బందిలో నువ్వు నిలబడితే చాలు. దాని తరువాత ఎలాంటి దీవెన ఉంటుందో తెలుసా అండి? బహుధనవంతుడిగా దేవుడు చేయబోతున్నాడు. 10 మందికి పెట్టేవారిగా దేవుడు చేయబోతున్నాడు. నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని రెట్టింపుగా ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అయితే నీ శ్రమలో ఇబ్బందిలో ఉన్న దేవుడి పాదాలైతే నువ్వు మర్చిపోవద్దండి. నువ్వు మర్చిపోతున్నావు కాబట్టి ఏ దీవెన చూడలేకపోతున్నావు. నువ్వు దేవుణ్ణి మర్చిపోతున్నావు కాబట్టి ఏ దీవెన చూడలేకపోతున్నావు అండి. నువ్వు మర్చిపోవద్దు. దేవుడు నీకు మేలు చేసి మర్చిపోతుంటే నువ్వు మేలు పొంది.